Praise lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున కూడి ఉన్న బిడ్డలకు వందనాలు తెలియజేసుకుంటూ ఉంటున్నాను. ఈ చివరి దినాల్లో, అంత్య దినాల్లో భయంకరమైన శ్రమలు దేవుని బిడ్డలకు కలుగుతున్న దినాలలో అనేక సేవకులను, అనేక మంది దైవజనులను, దేవుని బిడ్డలను హింసిస్తున్న ఈ యొక్క దేవుని యొక్క రాకడ దినాలలో మనము ఉంటుంటున్నాం. కనుక కొన్ని రాకడకు సంబంధించిన హెచ్చరికలను దేవుడు మనతో ఈ దినమందు పంచుకోవటానికి, తెలియజేయటానికి సిద్ధముగా ఉన్నాడు. కాబట్టి మనం కూడా దేవుని మీద, దేవుని వాక్యం మీద మన మనసును కేంద్రీకరించి దేవుని మాటలను జాగ్రత్తగా వినాలని ప్రభుపేట కోరుతూ ఉంటున్నాను. మరి మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము మొదటి కొన్ని వచనాలు మనము చూసుకుందాం. యేసు దేవాలయం నుండి బయలుదేరి వెళుచుండగా ఆయన శిష్యులు ఆ దేవాలయపు కట్టడములు ఆయనకు చూపింపవచ్చిరి. అందుకు ఆయన, మీరు ఇవన్నీ చూచుతున్నారు కదా, రాతి మీద రాయి ఒకటి అయినను ఇక్కడ నిలిచి ఉండకుండా పడద్రోయబడునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితో అనెను. ఆయన ఒలీవల కొండ మీద కూర్చుని ఉన్నప్పుడు శిష్యులు ఆయన యొద్దకు ఏకాంతముగా వచ్చి, ఇవి ఎప్పుడు జరుగును, నీ రాకడకు యుగ సమాప్తికి సూచనలేమని మో సూచనలేవో మాతో చెప్పుమనగా, యేసు వారితో ఇట్లనెను, ఎవడును మిమ్మల్ని మోసపుచ్చకుండా చూచుకొనుడి. అనేకులు నా పేరిట వచ్చి నేనే క్రీస్తునని చెప్పి పలువురిని మోసపరిచెదరు. మరియు మీరు యుద్ధములను గూర్చి, యుద్ధ సమాచారములను గూర్చి వినబోదురు. మీరు కలవరపడకుండా చూచుకొనుడి. ఇవి జరగవలసి ఉన్నవి కానీ అంతము వెంటనే రాదు. హల్లెలూయా. ఇక్కడ చదువుకున్న మాటలను బట్టి మనము చూసినట్లయితే దేవాలయము నుండి బయలుదేరుతూ ఉంటున్న దినాలలో తన శిష్యులు యేసయ్య దగ్గరికి వచ్చి ఆ యొక్క దేవాలయపు కట్టడములను, వాటిని కట్టిన వారి ఘనతను, ఇవి ఏ విధంగా కట్టబడి ఉన్నవో చూడండి, వీటి యొక్క కట్టడముల రీతిని చూడండి అన్నట్లుగా దేవుడితో వారు మాట్లాడుతూ ఉంటున్నప్పుడు యేసు వారితో అంటున్నాడు కదా, ఇవన్నీ మీరు చూచుతున్నారు కదా, రాతి మీద రాయి ఒక్కటైనను నిలిచి ఉండకుండా పడద్రోయబడు దినములు వచ్చుచున్నవి అని చెబుతూ ఉంటున్నాడు. హల్లెలూయా. మనము జాగ్రత్తగా వాక్యాన్ని గమనించినట్లయితే దేవుడు ఈ లోక కట్టడములను బట్టి వాటి కూల్చివేయుటను బట్టి ఈ లోకములో మరి రాతి మీద రాయి పెట్టి చక్కగా కట్టిన మందిరము కూల్చివేయబడటం, ఆ యొక్క రాతి మీద రాయి నిలిచి ఉండకుండా పడద్రోయబడుతూ ఉంటున్నాయి అని దేవుడు బాధపడటను మనము చూస్తూ ఉంటున్నాం. హల్లెలూయా. జాగ్రత్తగా వాక్యాన్ని మనము గమనించినట్లయితే భౌతికమైన సంఘాలు కూల్చివేయబడుతున్నాయని, భౌతికమైన రాళ్ళు ఒకదాని మీద ఒకటి నిలిచి ఉండకుండా పడిపోతూ ఉంటున్నాయి, అవి విచ్చలవిడిగా పడిపోతూ ఉంటున్నాయి, ఏమాత్రము ఐక్యత లేకుండా ప్రత్యేకము చేయబడుతూ ఉంటున్నవి, ఎక్కడ రాళ్ళు అక్కడ ప్రత్యేకంగా ఒంటరులైపోతూ ఉంటున్నవి, నశించిపోతూ ఉంటున్నవి అని దేవుడు అక్కడ బాధపడటము లేదు. కానీ మనం చూసినట్లయితే కొరింథీ పత్రికలో భక్తుడైన పౌలు గారు చెబుతూ ఉంటున్నట్లుగా మనము సజీవమైన రాళ్ళము అని భక్తుడు చెబుతూ ఉంటున్నట్లు సజీవ రాళ్ళు ఒకటి కూడా నిలిచి ఉండకుండా, ఐక్యత లేకుండా, మరి దైవభక్తి లేకుండా మరి కూల్చివేయబడుతూ ఉంటున్నారు, చంపివేయబడుతూ ఉంటున్నారు, వేదనలకు గురవుతూ ఉంటున్నారని అక్కడ శిష్యులతో దేవుడు చెప్పిన విధానాన్ని మనము జాగ్రత్తగా గమనించాలి. ఎందుకంటే అదే కొరింథీ పత్రికలో మనము చూసుకున్నట్లయితే కొరింథీ పత్రిక మనము చూసుకున్నట్లయితే మొదటి కొరింథీ పత్రిక ఆరో అధ్యాయము పద్నాలుగు పదిహేనో వచనములో మనము చూసినట్లయితే, మీ దేహములు క్రీస్తునకు అవయవములై ఉన్నవని మీరు ఎరుగరా? నేను క్రీస్తు యొక్క అవయవములను తీసుకుని వేశ్య యొక్క అవయవములుగా చేదున అదెంత మాత్రమును తగదు. వేశ్యతో కలిసిన వాడు దానితో ఏకదేహమై ఉన్నాడని మీరు ఎరుగరా అని దేవుడు భక్తుడు ఇక్కడ చెబుతుంటున్నాడు. అంటే ఇక్కడ చూసినట్లయితే మీరు క్రీస్తు అవయవములు అని చెబుతూ ఉంటున్నాడు. క్రీస్తు యొక్క అవయవములమే కాదు కానీ అదే చోట మనం చూస్తూ ఉంటున్నాం, మీ మీరు మీ దేహము దేవుని ఆలయమై ఉంటున్నదని చెబుతూ ఉంటున్నాడు. ఆ అవయవ ఆ యొక్క ఈ దేహములో ఈ దేహాన్ని దేవుని ఆలయముగా పోల్చుకున్నాడు. అంటే ఈ యొక్క ఆలయము అనేకులతో ఉన్న ఈ యొక్క దేహం అనే ఆలయము ఒకదాని మీద ఒకటి లేకుండా కూల్చివేయబడుతూ ఉంటున్నాయని, సహవాసము లేకుండా నశింపజేయబడుతూ ఉంటున్నారని దేవుని బిడ్డలను గూర్చి దేవుడు చెబుతున్న విధానాన్ని మనము జాగ్రత్తగా గ్రహించాలని ప్రభుపేట కోరుతూ ఉంటున్నాను.